పెద్దపల్లి జిల్లాలోనే అతి పెద్ద పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ప్రతి సంవత్సరం ఉగాది రోజు వాహన పూజలు, ఆలయం చుట్టూ మేకల బండ్లు, ఎడ్ల బండ్లు, వాహనాలు తిరగడం ఇక్కడ ఆనవాయితీ. హరిపురం గ్రామానికి చెందిన మాకోటి వంశస్థులు గత 30 సంవత్సరాలుగా హరిపురం గ్రామం నుంచి మేకల బండ్లతో వచ్చి ఆలయం చుట్టూ తిరిగి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉగాది పండుగ సందర్భంగా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. స్వామివారి దర్శనానికి 4 గంటల సమయం పడుతున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. స్వామివారిని సుల్తానాబాద్ సివిల్ జడ్జ్ ప్రియాంక, పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ, పలువురు ప్రజాప్రతినిధులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు పంచాంగ పఠనం చేశారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి సదయ్య, ధర్మకర్త మండలి సభ్యులు తగు చర్యలు తీసుకున్నారు.
మాది పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం హరిపురం గ్రామం మాది. మేము మాకోటి వంశస్థులం. ఈ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని మా తాతల ముత్తాతల కాలం నుండి వస్తున్న ఆచారం ఏంటంటే, మేము ఊర్లో నుండి ఈ మేకల రథం అనేది ఊరేగింపుకొని గుడి దగ్గరికి వచ్చి గుడి చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేసి ఆ దేవుణ్ణి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పేసి ఎల్లవేళలా పిల్లలు పెద్దలు పంటలు అన్నీ బాగుండాలని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం మా తాతల కాలం నుండి వస్తుంది ఈ ఆనవాయితీ అనేది. దాన్ని పురస్కరించుకొని మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా వచ్చి స్వామివారికి మొక్కులు అప్పగించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మాకు పంటలు బాగా పండుతున్నాయి, పిల్లలు పెద్దలు అందరూ బాగుంటారు కాబట్టి మేము ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ వస్తున్నాం ఇప్పటికి కూడా. దీన్ని పురస్కరించుకొని మేము చేసేది ఏంటంటే ప్రత్యేకంగా అందరం పొద్దున్నే లేచి తలస్నానం చేసి అందరం ఒక్క పొద్దు ఉంటాము. ఆ ఒక్క పొద్దును ఎప్పుడు ఇస్తామని అంటే దానిలో చల్ల పట్టుకొచ్చి దేవునికి అక్కడ పట్నం చెల్లించి ఆ చల్లను మజ్జిగను దేవునికి సమర్పించిన తర్వాతనే ఆ మజ్జిగను మేము అందరం తాగి ఒక పొద్దు ఇడవడం జరుగుతుంది.